మనము గుడిలో వెళ్ళిన తర్వాత వివాహ వార్షికోత్సవం ఉండొచ్చు, పుట్టినరోజు కార్యక్రమం ఉండొచ్చు, ఇంకే తర అయినట్టు ఉండొచ్చు. దానివల్ల మనము గుడిలోకి వెళ్ళి archana ఎందుకు చేసుకోవాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మనము గుడికి వచ్చిన తర్వాత archana చేసుకుంటాం. అంటే మన గోత్రనామాలు కానీ మన పేరు చెప్పి archana చేసుకుంటాం. అంటే పూర్వకాలంలో మనకు ఇంటి పేరు గోత్రనామాలు ముని ఋషులు చేసినటువంటి ఉన్నాయి. దానివల్ల మనము అర్చనలు గోత్రనామాలు చేసుకోవడం వల్ల, ఉదాహరణకి మనకు పుట్టినరోజు ఉందనుకోండి, పంతులు గారు మా బాబు పుట్టినరోజు ఉండి ఈరోజు archana చేయాలి. ఎందుకంటే మా బాబు ఎల్లకాలం ఈ సంవత్సరం లోపు ఆనందంగా జీవిస్తూ తన కోరికలు నెరవేరుస్తూ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే పుట్టినరోజు జరుపుకోవాలి. అలాగే పిల్లలైతే విద్యాభివృద్ధి చెందాలి. మరి దంపతులు వివాహ వార్షికోత్సవంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మరి ఈ archana చేసుకోవడం వల్ల దాంపత్యంగా సుఖంగా ఉంటూ వాళ్ళు ఎన్నెన్నో విజయాలు పొందుతూ భగవంతుని అనుగ్రహం పొంది మేము సుఖంగా ఉండాలి. అలాగే ఇలాంటి వార్షికోత్సవాలు ఎన్నెన్నో చేసుకోవాలని కూడా మనము ఈ యొక్క వివాహ వార్షికోత్సవం రోజు కూడా archana చేసుకుంటుండే అంటే భగవంతు అనుగ్రహం పొందుతాము. అలాగే వ్యాపారం చేస్తున్నప్పుడు కానీ ఉద్యోగాన్ని ప్రారంభించేటప్పుడు ఆ శుభ ఫలితాలు జరగాలని, మన విద్యా బుద్ధి యోగ్యత కలగాలని ఈ archana కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం గుడికి వచ్చి. మరి మనం archana ఎందుకు చేసుకుంటాం అసలు? దానివల్ల ఫలితం ఏమిటంటే, మనం వెళ్ళి భగవంతునికి మొక్కినప్పుడు కూడా మనకు కోరికలు ఇస్తూ ఉంటాడు. కానీ మనం archana చేసుకోవడం వల్ల మనం ఒక్కలమే కాదు, మన గోత్రము, మన ఇంటి పేరు, మన వంశము అందరి పేరు చెప్పడం వల్ల ఇంట్లో అందరూ కూడా భగవంతు అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో అందరికీ ఒకే స్థితిగా ఉండదు కదా, ఒకరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండొచ్చు, కలగచ్చు. అలాగే అందరు మొక్కుతూ ఉండారు, అందరు మొక్కుతున్నప్పుడు వాళ్ళ వాళ్ళకి కోరికలు కలుగుతాయి. ఈ archana చేయడం వల్ల మన ఇంట్లో అందరికి కూడా మంచి కలగాలి, మనం చేసే ప్రతి పనిలో కూడా మనకు మంచి కలగాలి, అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఈ archana చేసుకోవడం వల్ల ఈ నామస్మరణం అనేది ఏదైతే పేరు చెబుతామంటో భగవంతుడు స్వయంగా తాను తీసుకొని మనకు అనేకమైనటువంటి కోరికలు కలిగిస్తూ ఉంటాడు. మనము ఎన్నో తెలిసి తెలియకుండా ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము. ఆ తప్పులు కూడా పక్కన పెట్టి భగవంతుడి యొక్క దగ్గరికి వచ్చి భగవంతుడు నీవే తండ్రి అని చెప్పి మన పేర్లు, మన ఇంటి పేరు, మన పూర్వకము, మన గోత్రనామాలు అన్నీ కూడా చెప్పి మన ఇంట్లో కూడా అందరూ చల్లగా ఉండాలని ఈ archana చేసుకుంటాము. దీనివల్ల మనకు శుభం కలగాలనే భావనతో చేసుకుంటాము. ఈ archana చేసుకోవడం వల్ల మనం చేసే ప్రతి పనిలో కూడా భగవంతుడు తోడు నీడగా ఉండి మనకు అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడు. అదేవిధంగా మనము ఎక్కడికైనా వెళ్ళిపోయినప్పుడు ఏదైనా ఆపదలు ఉన్నప్పుడు భగవంతుడా నీవే దిక్కు తండ్రి అంటాం. అంటే నువ్వు ఈరోజు చేసుకున్నటువంటి అర్చనే భగవంతుడు ఏదో రూపంలో వచ్చి మనకు ఆ సహాయం చేస్తూ ఉంటాడు. అప్పుడే అంటాము నువ్వు భగవంతుడి రూపంలో వచ్చినావు అంటే అది ఎవరో కాదు, సాక్షాత్ భగవంతుడు అని తెలుసుకోవచ్చు. మనం archana చేయడం వల్ల అంటే భగవంతుని యొక్క అనుగ్రహం మన పైన ఉండిపోవడం, అంటే భగవంతుడి అనే ఒక చూపు అనేది మన పైన కలగడం, దానివల్ల మనం అర్చన చేయడం జరుగుతుంది.